ఇక లేరు. ముంబైలోని తన నివాసంలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా గుండె సంబంధిత సమస్యలతో ఆయన ఇబ్బంది పడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ముంబైలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో ధర్మేంద్ర చికిత్స పొందుతుండగా తన ఆరోగ్యం మరింత క్షీణించడంతో కుటుంబ కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకెళ్లారు. ఇంటి వద్దే వైద్యుల పర్యవేక్షణలో ఆయన ఉన్నారు. అయితే పరిస్థితి విషమించడంతో ధర్మేంద్ర మరణించారు. మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఆయన యాక్షన్ కింగ్ గా, బాలీవుడ్ హీమ్యాన్ గా గుర్తింపు దక్కించుకున్నారు. పదమూడు పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఐదవ తేదీన జన్మించిన ధర్మేంద్ర అసలు పేరు ధరమ్ సింగ్ డియోల్. ధర్మేంద్ర ప్రకాష్ కౌర్ కు సన్నీ డియోల్, బాబీ డియోల్ సంతానం. ధర్మేంద్ర హేమామాలిని, ఈషా డియోల్, అహానా డియోల్ సంతానం. అత్యంత ప్రాచుర్యం పొందిన షోలేలో వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. ఆ సినిమా ఆయన సినీ కెరీర్ను ఓ మలుపు తిప్పింది. ఆలీబాబా ఔర్ ఫార్టీ చోర్, దోస్త్, డ్రీమ్ గర్ల్, సన్నీ, గాయల్, లోఫర్, మేరా నామ్ జోకర్ తదితర చిత్రాల్లోనూ నటించారు. రాజస్థాన్లోని బికనీర్ లోక్సభ స్థానం నుంచి నెగ్గి ఎంపీగా కూడా పనిచేశారు. ఆయన మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఎస్, ధర్మేంద్ర మృతికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్.
అయితే గత కొంతకాలంగా అనారోగ్యంతో ఏదైతే తనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురయ్యే సీనియర్ నటుడు ధర్మేంద్ర, బాలీవుడ్ సీనియర్ నటుడు ధర్మేంద్ర ఈరోజు ఉదయం ఆయన నివాసంలో ఉదయం ఏడు ఏడున్నర గంటల ప్రాంతంలో మరణించినట్లు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఇటు సినీ ప్రముఖులు కానీ అలాగే రాజకీయ ప్రముఖులు కూడా ఆయన ఆయన మృతికి సంతాపంగా తెలియజేశారు. అలాగే ఆ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా భారతీయ నటుని మనకు కోల్పోయాం అనేసి కూడా ట్వీట్ చేసి కూడా ఆయన ఆత్మశాంతి కలగాలని సానుభూతిగా మనకు తెలియజేసిన పరిస్థితి తెలియజేశారు. ఇక్కడ ద్రౌపది, మా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆయన మృతికి సంతాపం తెలియజేస్తూ ఆయన ఆత్మ శాంతి కలగాలని ట్వీట్ చేశారు. అలాగే మా టాలీవుడ్ హీరోస్ అందరూ కూడా ఇక్కడ చిరంజీవి కానీ, అలాగే మన రాజకీయ నాయకులు అదే chandrababu నాయుడు కానీ, తెలంగాణ ప్రభుత్వం అలాగే తెలంగాణ సీఎం అలాగే రేవంత్ రెడ్డి కూడా, అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు అందరూ కూడా ఆయన ధర్మేంద్ర మృతికి సంతాపం తెలియజేస్తూ తెలియజేస్తూ కూడా ఆ ట్వీట్లో పెట్టడం కూడా జరిగింది. ఏదైతే ఉదయం అయితే గత ఇంతకుముందు కూడా ఆయనకు హెల్త్ కండిషన్ సరిగ్గా లేనప్పుడు కూడా హాస్పిటల్ తీసుకెళ్లే పరిస్థితి నెలకొని ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఈ వారం రోజుల నుంచి కూడా ఆయన పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కానీ ఉదయం తెల్లవారుజామున ఆ ఏడు ఏడున్నర ప్రాంతంలో కూడా ఆయనకు శ్వాస తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఎదురవడంతోనే ఆయన మరణించినట్టుగా కూడా ఆయన కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఆయన ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇంటి దగ్గర రావడంతో పోలీసులు ఒక బారిగేట్స్ పెట్టి ఆయన నివాసం వద్ద ఆ యొక్క సెక్యూరిటీ పెంచినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
రైట్
దాదాపు మూడు వందలకు పైగా సినిమాలు నటించిన ఆయన షోలే సినిమాతో తన తనకంటూ ప్రేక్షకుల్లో మర్చిపోయిన గుర్తింపుగా తీసుకొచ్చారు. ఏదైతే అతనికి.
రైట్ Right, thank you Sampath. Ukraine.